సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గంలోని తెల్లాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని కొల్లూరు ఆనంద్ నగర్లో సర్వే నెంబర్ రెండు వందల నాలుగులో ఫ్లాట్ల వివాదం రాజుకుంది. ఆనంద్ నగర్లో పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎనభై ఆరులో దయానంద్ గౌడ్ వేసిన లేఅవుట్లో తాను ముప్పై ఫ్లాట్లను కొనుగోలు చేశానని, తన ఫ్లాట్లను కాపాడుకునే ప్రయత్నంలో కొందరు కబ్జాదారులు అడ్డుపడుతున్నారని, వారికి పోలీసులు సహకరిస్తున్నారని బాధితుడు ప్రమోద్ ఆరోపించారు. తన ఫ్లాట్లలో వేసుకున్న కంటైనర్లను తొలగిస్తూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారని వాపోయారు. తమ ఫ్లాట్లలో కంటైనర్లు తొలగించిన పోలీసులు కబ్జాదారులు ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలు, షెడ్డులు తొలగించుకోవడానికి కారణమేంటని ప్రశ్నించారు. అసలు కబ్జాదారులను వదిలి న్యాయంగా లేఅవుట్లో కొనుగోలు చేసిన ఫ్లాట్లలో తాను వేసుకున్న కంటైనర్లను తొలగించడాన్ని ఆయన తప్పుపట్టారు. తనకు కోర్టు ఇంజెక్షన్ ఆర్డర్ ఉందని, వ్యాలిడ్ డాక్యుమెంట్స్ ఉన్నప్పటికీ సివిల్ మ్యాటర్లలో పోలీసులు రంగ ప్రవేశం చేస్తూ రియల్ ఎస్టేట్ మాఫియాకు కొమ్ము కాసే ప్రయత్నం చేయడం దారుణమన్నారు. ఈ విషయమై ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయడం జరిగిందని, తనకు న్యాయం చేయాలని ఆయన కోరారు.
నా ప్లాట్లో పెడితే నాది ట్రస్ పాస్ అని చెప్పి నన్ను ఇబ్బంది పెడుతుంది సార్ ఆయన.
ఉమ్,
మరి ఇప్పుడు ఆయననేమో ప్లాటు షెడ్ వేస్తాడు, కెమెరా పెడతాడు. ఆయన ప్లాట్ ఏందో అంతవరకే పెట్టుకోవాలి.
ఉమ్,
ఆయన ప్లాట్ కరెక్ట్ అయితే మా ప్లాట్ కూడా కరెక్టే కదా సార్.
అవును. ఉమ్, ఉమ్,
ఆయన ప్లాట్ కరెక్ట్ అంటాడు, మా ప్లాట్ తప్పు అంటాడు. మరి ఆయన ప్లాట్లకు అన్ని పర్మిషన్, అన్ని ప్లాట్ కెమెరాలు ఎవరిని అడిగి పెట్టిండు ఆయన?
ఉమ్,
మరి ఇప్పుడు ఆయన కోర్టుకు పోయినాక ఆయన రావద్దు, నేను రావద్దు లోపలికి. కోర్టు ఏది డిసిషన్ ఇస్తే అది తీసుకుందాం.
అవును.
నాకో న్యాయము వాళ్ళకో న్యాయం ఎట్లా చేస్తారు సార్? ఇప్పుడు ఆ షెడ్ కూడా తీపియాలి వాళ్ళు కరెక్ట్ మనుషులు అయితే.
ఓకే. ఉమ్. పెట్టుకున్నారు మరి అక్కడ ఎందుకు వేసారు?
ఇప్పుడు ఆయన వాళ్ళు వచ్చి తీపిస్తారు సార్ బలవంతంగా.
ఓకే ఓకే సీజ్ చేసారా ఇప్పుడు?
నిన్న ఇప్పుడు వాళ్ళు తీసుకుపోయి బయట వేసి సిల్ చేసినాము, మేము కేసు చేసినాము, వీళ్ళకి రావద్దు అంటారు.
ఉమ్, రైట్.
నా దాంట్లో నన్ను రావద్దు అంటే నేను ఎక్కడ పోవాలి సార్ చెప్పండి మీరు.
ఓకే. రైట్.
ఆ వెనకాల ఇప్పుడు నా ఉన్నాయి సార్, అక్కడ పది ప్లాట్లు ఉన్నాయి, ఇక్కడ పద్నాలుగు ప్లాట్లు ఉన్నాయి, దాని వెనకాల ఎనిమిది ప్లాట్లు ఉన్నాయి మా రిలేటివ్ వాళ్ళవి.
ఉమ్, ఉమ్.
మొత్తం ముప్పై ప్లాట్లు ఉన్నాయి సార్. మరి
అంటే ఇవి మీ ప్లాట్లే అని మీకు ప్రూవ్ చేసుకోవడానికి ఆధారాలు ఉన్నాయని?
డాక్యుమెంట్ ఉన్నాయి సార్. కోర్టు కూడా వెళ్ళినా సార్ నేను. నేను ఇట్లా గొడవ ఊరికే గొడవ వేస్తే మనం కోర్టుకు వెళ్ళాము.
Okay. Right.
కోర్టుకు వెళ్తే ఆ ఇంజక్షన్ ఆర్డర్ కూడా మాకు ఇచ్చింది.
రైట్.
ఆయన మా దాంట్లోకి రావద్దని కూడా మాకు ఆర్డర్ ఉన్నది sir.
Right. Okay.
Not interfere order ఇచ్చిండు కోర్టు కూడా.
Right. Okay.
నేను అది సార్ చూపించిన, నేను వచ్చి వచ్చి ఈ డాక్యుమెంట్ కొనడానికి నేను రైటే లేదు సార్.
Um, um, um,
ఎనభై ఐదులో లేఅవుట్ మీదకి వచ్చి ప్లాట్లన్నీ తీసేసి ఆయనే రైతులతో సెల్యూట్ చేసుకొని క్రెడిట్ చేసిండు.
um.
ఈ రోజు వరకు ఆయన ల్యాండ్లకే రాలేడు సార్. మన ఇప్పుడు ఈ స్టోరీ స్టార్ట్ అయ్యి ఆరు నెలలు అవుతుంది.
ఓకే.
ఆరు నెలల సంది పంచాయతీ నడుస్తున్నది.
Um,
నేను పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇచ్చిన. ఆయన వచ్చి సాఫ్ చేస్తుంటే నేను ఆపిన.
right. Um,
డాక్యుమెంట్ సిఐ కూడా ఏమన్నాడు, ఆ డాక్ తీసుకురా పాప మీరు ఏమున్నాయి అన్నాడు.
um,
నేను పోయి తీసుకొస్తే అసలు డాక్యుమెంట్ క్యాన్సిల్ అయింది, నేను చూసుకోలే ఈసీలా.
um.
అనేది ఎప్పుడో క్యాన్సిల్ అయిపోయింది ఆల్రెడీ ఈసీలా.
ఓకే.
పెట్రోలింగ్ వాళ్ళు వచ్చారు.
ఓకే. Okay.
Patrolling వాళ్ళు వచ్చి నన్ను అడిగారు, మీరు ఏం చేస్తున్నారు అంటే, ల్యాండ్ నాది సార్, నా దగ్గర డాక్యుమెంట్ ఉంది, ఆయన ఏమైనా ఉంటే తీసుకురమ్మని చెప్పిన.
Um,
అరే లేదు అవన్నీ నాకు తెలియదు అంటే ఆయన రమేష్తో మాట్లాడిపించాడు నాకు, ఎస్ఐ రమేష్తో మాట్లాడిపించాడు.
okay. Um,
మాట్లాడిస్తే ప్రమోద్ ఏదో చేసిరంట కదా అంటే నా దాంట్లో నేను ఉన్నా సార్, మీకు మొత్తం తెలుసు కదా ఈ స్టోరీ అంతా, ఇంట్లో మీకు మొత్తం ఫస్ట్ నుంచి ఉన్నారు, మీకు తెలిసిందే కదా సార్, మళ్ళీ మీరు తెలియనట్టు అడుగుతారేం సార్ అంటే నీకు ఆర్డర్ వచ్చిందంటే నాకు కోర్టు ఆర్డర్ ఉందని చెప్పిన.
ఉమ్. ఓకే రైట్.
మరి కోర్టు ఆర్డర్ ఉంటే తెచ్చి వద్దంటే తెచ్చిస్తా సార్ నేను వస్తా అని చెప్పి నిన్న నాలుగు గంటలకు మళ్ళీ పోలీస్ స్టేషన్కి వచ్చిన సార్.
ఉమ్. ఉమ్.
నిన్న నాలుగు గంటలకు పోలీస్ స్టేషన్ కొల్లూరు పోలీస్ స్టేషన్కి వచ్చి మన సిఐ సార్కి ఇచ్చిన కంప్లైంట్.
ఉమ్. ఓకే.
సార్ అజయ్ కేడియా వచ్చి
ఇది ఇది మీరు అధిక పోలీసు అధికారులతో పాటు ఉన్నతాధికారులు కూడా ఏమైనా కంప్లైంట్ చేసిరా?
ఎవరికి సార్
ఉన్నతాధికారులకి రెవెన్యూ సెక్షన్లు కానీ ఆర్డీఓకి కానీ ఏమంటారు వాళ్ళు ఏమంటారు?
ఇచ్చిన సార్, మండల ఆఫీస్లో కూడా ఇచ్చిన సార్, మండల ఆఫీస్లో మండల ఆఫీస్లో కూడా చెప్పిన సార్, వాళ్ళు కూడా చేయమన్నారు సార్.
ఉమ్.
ఆయన కేడియాకు పాస్బుక్లు అట్లాంటివి ఏమి ఇవ్వకండి సార్, ఇట్లా ఆల్రెడీ జడ్జిమెంట్ ఉన్నాయి మీరు చూడండి అని చెప్పి నేను మండల ఆఫీస్లో కూడా సబ్మిట్ చేయడం జరిగింది.
ఆ. ఉమ్.
రిజిస్టర్ రిజిస్టర్ ఆఫీస్లో కూడా ఇవ్వడం జరిగింది.
ఓకే. ఉమ్.
కోర్టులో ఆల్రెడీ ఇచ్చినాం కాబట్టి కోర్టులో కూడా ఇప్పుడు మాకు ఇంజక్షన్ ఆర్డర్ వచ్చింది, వాళ్ళు ల్యాండ్కి రావద్దని ఆయన బలవంతంగా వచ్చి కెమెరాలు మొన్న పెట్టిండు సార్ ల్యాండ్లో.
చేసినారు Okay okay right ఓకే right
ఇప్పుడు మీరు camera పెట్టిన డేట్ చూడండి, ఆయన కొన్న ల్యాండ్ డేట్ చెక్ చేయండి సార్. ఆయన ఏమంటాడు ఇప్పుడు, బలవంతంగా నేను ఆ రోజు అన్న ఆరు నెలల మూడు రెండు మూడు నెలల కింద అయినప్పుడు సీఐకి చెప్పిన sir నన్ను అన్న ఎట్లా పోవద్దంటున్నావో ఆయన కూడా ఇళ్ళకి రావద్దు కదా సార్, ఆయన కూడా ఇలా రావద్దు కదా, కెమెరా పెట్టిండు ఎందుకు పెట్టిస్తారు sir అని చెప్పిన.
right okay ఓకే రైట్ okay okay right right రైట్.